Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియో చేప గుడ్డు వేపుడు. దీన్ని మనం చేప జన, అదేవిధంగా చేప సొన అని కూడా అంటాము. ఈ చేప జన్ని మనం ఎలా వేపుకోవాలి, అదేవిధంగా ఇంట్లో వాళ్ళకి, పిల్లలకి, అందరికీ నోటికి రుచికరంగా ఎలా చేయాలో చూద్దాం. ఇలా ఒక్కసారి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. ఇది పిల్లలకి ఈవినింగ్ పూట స్నాక్స్గా కూడా, అదేవిధంగా మనం రైస్లో కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం వీడియో స్టార్ట్ చేద్దాం. ఇది చూడండి, నేను ముందుగా ఈ విధంగా విడిగా చేపగుడ్డుని తెప్పించి పెట్టుకున్నాను. ఇది చూసారంటే మనకి ఒక చేపలో ఇంత గుడ్డు అనేది మనకి దొరకదు. నేను దీన్ని మాత్రమే సపరేట్గా తెప్పించుకుంటాను మార్కెట్ నుంచి. ఇప్పుడు మన ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని మనం తీసుకున్న ఈ చేపగుడ్డు మొత్తాన్ని వేసుకొని ఈ విధంగా వాటర్ పోసుకొని ఒక 3 టైమ్స్ అనేది బాగా వాష్ చేసుకోవాలి. మనం వాష్ చేసేటప్పుడు ఈ గుడ్డు మొత్తాన్ని నలిపేయకుండా ఈ విధంగా పైన వాష్ చేసుకుంటూ ఈ విధంగా దాంట్లో ఉన్న వేస్ట్ మొత్తాన్ని క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా ఖచ్చితంగా మనం 3-4 టైమ్స్ అయినా మనం వాష్ చేసుకోవాలి. మనం గట్టిగా అది మేము అనుకోండి, అందులో ఉన్న గుడ్డు మొత్తం బయటకు వచ్చేస్తుంది. అలా కాకుండా పైనే ఈ మొత్తాన్ని 3-4 టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత అందులో ఉన్న వాటర్ మొత్తం వంపేసి ఈ విధంగా ఈ గుడ్డు మొత్తాన్ని ఈ విధంగా మెత్తగా నలిపేసుకోవాలి. ఇది చూడండి, ఎక్కడ కూడా ఉండలు లేకుండా ఈ విధంగా మనం నలుపుకోవడం వల్ల అందులో ఉన్న ఆ లేయర్స్ అనేది మొత్తాన్ని మనం తీసేసుకోవచ్చు. ఇలా మొత్తాన్ని మనం నలుపుకోవాలి. ఇలా నలుపుకోవడం వల్ల కూడా గుడ్డు అనేది మనం ఈజీగా బాణలు వేసి వేపుకునేటప్పుడు మనకి ఎక్కువ గడ్డలు కాకుండా మనకి చిన్న చిన్న పీసెస్గా రావడానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా మనం మెత్తాన్ని ఈ విధంగా మెత్తగా నలుపుకోవాలి. ఇలా నలుపుకునేటప్పుడు మీరు చూసారంటే ఇందులో చాలా లేయర్స్ అనేది వచ్చేస్తాయి. ఇందులో ఉన్న పొరలు మొత్తాన్ని మనం తీసి వేస్ట్ అనేది బయట పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా దాంట్లో ఉన్న వేస్ట్ మొత్తాన్ని ఈ విధంగా నలుపుకోవడం వల్ల ఈ వేస్ట్ మొత్తాన్ని తీసి మనం పక్కన పెట్టేసుకోవాలి.
ఈ విధంగా వేస్ట్ మొత్తాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ వేస్ట్ మొత్తాన్ని తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఏదైతే మనం నలుపుకున్నామో ఈ గుడ్డను పక్క పెట్టుకొని ఇందులోకి ముందుగా 4 ఆనియన్స్ వరకు తీసుకొని సన్నగా చిన్న చిన్న పీసెస్గా మనం కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్గా మనం మొత్తాన్ని కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాణలు పెట్టి అందులో 5-6 స్పూన్ల వరకు ఆయిల్ని వేయాలి. ఇప్పుడు మనం ఏదైతే ఆయిల్ వేస్తున్నామో అది హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ మొత్తాన్ని వేసుకొని వేపుకోవాలి. ఇలా ఆనియన్స్ అనేది కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇలా ఆనియన్స్ అనేది పెద్ద మంట మీద కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆనియన్స్ అనేది వేపుకోవాలి. ఇలా ఆనియన్స్ అనేది మనకి తొందరగా ఉడికిపోవడానికి కొంచెం సాల్ట్ అనేది వేసుకుంటాము. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల ఆనియన్స్ అనేది మనకి తొందరగా ఉడకడం అనేది జరుగుతుంది. ఒక 3 to 4 మినిట్స్లో మన ఆనియన్స్ అనేది చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను అల్లం తెల్లగడ్డ పేస్ట్ అనేది తీసుకోవాలి. ఇలా మనం తీసుకున్న అల్లం తెల్లగడ్డ పేస్ట్ని కూడా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలి. మనం హై ఫ్లేమ్లో కానీ అల్లం తెల్లగడ్డ పేస్ట్ అనేది వేపుకున్నామంటే మనకి అడుగంటడం అనేది జరుగుతుంది. ఈ విధంగా అల్లం తెల్లగడ్డ పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు మనం వేపుకోవాలి. ఇలా మనం వేసుకున్న అల్లం తెల్లగడ్డ పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలి. అడుగంటనీయకుండా మనం చూసుకోవాలి. ఇప్పుడు మనం ఏదైతే ముందుగా రెడీ చేసి పెట్టుకున్నామో ఈ చేప గుడ్డు మొత్తాన్ని ఇందులోకి వేసేసుకోవాలి.
ఇలా మొత్తాన్ని వేసుకున్న తర్వాత ఈ గుడ్డు మొత్తాన్ని మనం ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పటికే మనకి ఈ కింద భాగంలో మొత్తం ఉడికిపోవడం అనేది జరుగుతూ ఉంది. అదేవిధంగా మనం ఈ గుడ్డు అనేది అడుగంటనీయకుండా మనం ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఏదైతే ఫ్రై చేసుకుంటున్నామో ఈ చేపగుడ్డు ఫ్రై అనేది ఆయిల్ అనేది ఎక్కువగానే తీసుకుంటుంది. కానీ మనం ఒకేసారి కాకుండా ఫస్ట్ మనం ఏదైతే 4 to 5 spoons అనేది వేసామో దాని మీద ఈ విధంగా ఫ్రై చేసుకుంటున్నాం. మనం ఈ గుడ్డు అనేది ఫ్రై చేసుకుంటా మనం మిగతా ఆయిల్ అనేది కొంచెం కొంచెంగా అప్లై చేసుకోవాలి. చూడండి, ఎక్కడ కూడా అడుగంటనీయకుండా మనం ఈ విధంగా కలుపుకోవాలి. అదేవిధంగా మనం ఇవి చిన్న చిన్న పీసెస్గా రావడానికి కూడా మనం వెంటనే వేపుకుంటూ ఉండాలి. చూడండి, మనం ఈ విధంగా వేపుకుంటూ ఉండేటప్పుడే కొంచెం కొంచెంగా ఆయిల్ అనేది అప్లై చేసుకుంటా ఈ విధంగా కలుపుకోవాలి. మనం స్టార్టింగ్లో ఎక్కడ కూడా గ్యాప్ అనేది లేకుండా ఈ విధంగా మనం ఫ్రై చేసుకోవడం వల్ల అడుగంటకేయకుండా, అదేవిధంగా పెద్ద పెద్ద ఉండలుగా కాకుండా చిన్న చిన్న పీసెస్గా చాలా ఈజీగా వస్తాయి. ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇలా మనం వేసుకున్న పసుపు మొత్తం కలిసే విధంగా మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఏదైతే కలుపుకుంటున్నామో ఈ ఎగ్ ఫ్రై మొత్తం చిన్న చిన్న పీసెస్గా రావడానికి ఈ విధంగా మనం పెద్ద పెద్ద ఉండలుగా ఉన్న ఈ మొత్తాన్ని కూడా చిన్న చిన్న పీసెస్గా మనం ఈ విధంగా మనం కట్ చేసుకుంటా ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం చేసుకోవడం వల్ల చాలా చిన్న చిన్న పీసెస్గా రావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ ఎగ్ అనేది చాలా డీప్గా ఫ్రై అవ్వడం కూడా జరుగుతుంది. మనకి ఒక 10 నిమిషాలు ఓపుకుంటే చాలు, చాలా టేస్టీ అయిన ఈ ఎగ్ ఫ్రై అనేది మనకి పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్లో కానీ మనం రైస్లో కానీ చాలా టేస్టీగా మనం తీసుకోవచ్చు. ఇలా కట్ చేసుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా ఏదైతే అడుగంటనీయకుండా ఇలా ఫ్రై చేసుకుంటూ వచ్చామో ఇప్పుడు ఒక్కసారిగా ఇవి మొత్తం ఉడికిపోయిన తర్వాత కింద అడుగు అనేది అంటడం అనేది జరగదు. ఇది చూడండి, లైట్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి కొంచెం సాల్టు, అదేవిధంగా ఒక స్పూన్ వరకు గరం మసాలా వేసి కలుపుకోవాలి.
మనం ఏదైతే గరం మసాలా ఇప్పుడు వేసామో అందులోని పచ్చి వాసన పోయేంత వరకు మనం ఇది మొత్తాన్ని వేపుకోవాలి. నేను ఇందులోకి ఆయిల్ మొత్తాన్ని ఒకేసారి వేయలేదు, ఎందుకంటే మనకి అడుగంటనీయకుండా దీనికి ఎంతవరకు అయితే ఆయిల్ కావాలో అంతవరకు నేను వేసాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం కారం అనేది మన రుచిని బట్టి మనం తీసుకోవచ్చు. కొంతమంది ఎక్కువ కారం తింటారు, కొంతమంది తక్కువ కారం తింటారు. మనకి రైస్లో కూడా మనం ఇది కలుపుకుంటాం కాబట్టి కొంచెం కారం అనేది ఎక్కువగానే ఉంటుంది, బాగుంటుంది. ఈ కారం వేసిన తర్వాత ఈ విధంగా మొత్తాన్ని కలుపుకోవాలి. మనం ఎప్పుడైతే దించబోతున్నామో అప్పుడు ఒక 2 నిమిషాల ముందు మాత్రమే ఈ కారం అనేది వేసుకొని ఈ విధంగా మొత్తాన్ని కలిపేసుకోవాలి. చూడండి, మనకి ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ అయిన ఎగ్ ఫ్రై అనేది మనం రైస్లోనైనా తీసుకోవచ్చు, లేదా స్నాక్స్ కింద అయినా సరే మనం కానీ మన పిల్లలు కానీ ఎంతో టేస్టీగా ఇది తీసుకోవచ్చు. ఒక్కసారి ఇలా చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. Thanks for you watching.